అండి, ఈరోజు నేను ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా మాదిపాడు దగ్గర ఉన్న satteamma thalli temple దగ్గరకు వచ్చాను. చూసి వెళ్దాం. satteamma thalli temple దగ్గర వ్యూ ఇలా ఉంటుంది. బయట పొంగలి షెడ్, శ్రీ సత్తెమ్మ తల్లి అమ్మవారి పొంగలి షెడ్ ఇది. స్టార్టింగ్లో టెంట్ హౌస్ ఫెసిలిటీ ఉంటుంది. మినరల్ వాటర్ ప్లాంట్ కూడా ఉంది ఇక్కడ. వచ్చిన భక్తులకి ఎలాంటి ఇబ్బంది కూడా కలగకుండా ఉంది టెంపుల్. దేవస్థానం వారు చూసుకుంటున్నారు. శ్రీ సత్తెమ్మ తల్లి పాలు పొంగించుకునే గది. శ్రీ సత్తెమ్మ తల్లి టెంట్ హౌస్. వచ్చిన భక్తులకి ఇబ్బంది లేకుండా టెంట్ హౌస్ ఫెసిలిటీ కూడా ఉంది. కనబడుతుంది satteamma thalli temple. గుంటూరు జిల్లా మాదిపాడు దగ్గర ఉన్న సత్తెమ్మ తల్లి.
గుంటూరు జిల్లా మాదిపాడు గింజుపల్లి తాండా సమీపంలో అటవీ ప్రాంతంలో ఉంది.
ఎటు చూసినా చెట్లు, ఆహ్లాదకరంగా ఉంటుంది టెంపుల్.
అమ్మవారు గ్రామదేవత, స్థానికులు చాలా భక్తితో పూజిస్తారు. దాదాపు 400 సంవత్సరాల చరిత్ర ఉందని, పూర్వకాలం నుండి పూజలు జరుగుతున్నాయని సమాచారం. ఆదివారం, శుక్రవారాలు ప్రధాన రోజులు, కానీ రోజు తెల్లవారుజాము నుండి సాయంత్రం వరకు తెరిచి ఉంటుంది.
శ్రీ satteamma thalli ammavaru టెంపుల్ లోపలికి వెళ్దాం. టెంపుల్ లోపల ఇలా ఉంటుంది. ఇక్కడ చాలామంది భక్తులు వస్తుంటారు. శుక్రవారం, ఆదివారం ఎక్కువ వస్తుంటారు.
ఆలయం చుట్టూ అడవులు, పక్షులు కిలకిల రావాలతో ప్రకృతి రమణీయంగా ఉంటుంది. పులిచింతల ప్రాజెక్టు కూడా ఇక్కడ నుండి కనిపిస్తుంది. గుంటూరు నుండి మాదిపాడు వరకు బస్సులో వచ్చి గింజుపల్లి తాండా నుండి ఆటో, కారులో అటవీ మార్గం గుండా వెళ్ళాలి. మొత్తం మీద ఇది ప్రకృతి ఒడిలో వెలిసిన ఒక పురాతన గ్రామ దేవతా క్షేత్రం. భక్తుల విశ్వాసాలకు కేంద్రంగా ఉంది.
టెంపుల్ లోపలికి వెళ్దాం. శ్రీ సత్తెమ్మ తల్లి అమ్మవారిని దర్శించుకుందాం.
మాదిపాడు సత్తెమ్మ తల్లి గుడి చరిత్ర గురించి స్పష్టమైన లిఖితపూర్వకంగా ఆధారాలు తక్కువగా ఉన్నప్పటికీ ఇది 400 సంవత్సరాల చరిత్ర కలిగిన పురాతన ఆలయంగా ప్రకృతి సిద్ధమైన అడవి ప్రాంతంలో గుంటూరు జిల్లాలోని మాదిపాడు సమీపం గింజుపల్లి తండా వద్ద వెలిసి ఉందని
శ్రీ satteamma thalli ammavaru టెంపుల్ లోపలికి వెళ్దాం.
ఇక్కడ ప్రతి ఆదివారం, శుక్రవారం భక్తులు అధిక సంఖ్యలో వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారు.
చాలామంది భక్తులు వస్తుంటారు ఇక్కడికి.
ఈ ఆలయానికి వెళ్ళడానికి గింజుపల్లి తాండా నుండి సుమారు 7 కిలోమీటర్లు అడవి మార్గంలో ప్రయాణించాల్సి ఉంటుంది. ఈ దేవాలయం అచ్చంపేట మండలంలోని మాదిపాడు పంచాయతీ పరిధిలోని దట్టమైన అడవి మధ్యలో కొండల నడుమ ప్రకృతి.
సంతానం అందింది. మంచి పవర్ఫుల్ అమ్మవారు.
అయ్యగారు, ప్రతి సంవత్సరం పండగ ఎప్పుడు జరుగుతుంటుంది?
పండగ తిరణాలు అనేది ఏమి లేదు. సండే ఆదివారం బాగా వస్తారు జనాలు, భక్తులు సండే వస్తారు బాగా, ఆదివారం బాగా వస్తారు భక్తులు.
ఆదివారం ఎక్కువ వస్తారు భక్తులు.
అమ్మవారి విగ్రహం స్వయంభూగా వెలిసిందని స్థానికులు మరియు భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తారు.
చెప్పు
ఈ ప్రాంతం సహజ సిద్ధమైన పచ్చదనంతో పక్షుల కిలకిల రావాల మధ్య ప్రశాంతమైన వాతావరణాన్ని కలిగి ఉంటుంది. సత్యమ్మ తల్లిని శక్తి స్వరూపిణిగా కొలుస్తారు. ఈ తల్లి చాలా శక్తివంతమైనదని, ఇక్కడికి వచ్చి దర్శించుకున్న భక్తుల కోరికలు నెరవేరుతాయని భక్తుల నమ్మకం. పూర్వకాలంలో ఈ ఆలయం ఒక రహస్య ప్రదేశంగా ఉండేదని, కాలక్రమేణా భక్తుల సందర్శనతో ప్రాముఖ్యత సంతరించుకుందని తెలుస్తుంది.
satteamma thalli ammavaru టెంపుల్ బయట ఇలా ఉంటుంది. వచ్చిన భక్తులకి రెస్ట్ హాల్స్ ఉన్నవి.
ఆలయ దర్శనం తర్వాత దగ్గరలోనే ఉన్న పులిచింతల ప్రాజెక్టును కూడా సందర్శించే అవకాశం ఉంది. ఈ ఆలయం సంవత్సరంలోని అన్ని రోజులు తెరిచి ఉన్నప్పటికీ ముఖ్యంగా ఆదివారం మరియు శుక్రవారం రోజుల్లో భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది మరియు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు.
సత్యమ్మ తల్లి గురించి చెప్పండి.
satteamma thalli ammavaru మంచి ఫేమస్ అండి బాగా. సత్తెమ్మ తల్లి అమ్మవారి పేరు మంచి ఫేమస్ బాగా. అమ్మవారు ఇక్కడ పురాతన కాలంలో ఒక ఊరు ఉండేది. ఇక్కడ ఊరు జనం నివసించే వాళ్ళు. ఆ ఊరు వాళ్ళకి గత్ర ఒకటి పడింది. ఈ అమ్మవారు రోజు పాలు పెరుగు అమ్ముకుంటానికి వచ్చేది గతంలో ఈ ఊరు వాళ్ళకి. అట్లా రోజు పాలు పెరుగు అమ్ముకుంటానికి వస్తే గత్ర పడిందని ఒకళ్ళ దగ్గరకు అడగటానికి వెళ్ళారు ఏ ఊర్లో వాళ్ళు అందరూ కలిసి సిద్ధాంతి దగ్గరికి. ఆ సిద్ధాంతి అన్నాడు, ఒక ఆడ మనిషిని కానీ మగ మనిషిని కానీ బలి ఇయ్యాలన్నారు. అప్పుడు ఈ అమ్మవారు ఒకటే వస్తుంది కాబట్టి ఈ అమ్మవారిని ఇద్దామని వాళ్ళందరూ నిర్ణయించుకున్నారు. రోజు ఒకరోజు సిద్ధాంతిని పిలిచారు. అమ్మవారు పాలు పెరుగు అమ్ముకొని వెళ్ళిపోతుంటే అమ్మ పోదిగా నాగమ్మ అని పిలిచారు. స్వతంత్రంగా వచ్చింది. నా బోటి కుర్రోళ్ళని కొంచెం కుంట తీపిస్తున్నారు. వాళ్ళందరూ కలిసి వాళ్ళ దగ్గర తీసుకెళ్లారు. గంప ఉంటే అమ్మ నెత్తి మీద బరువు దించమ్మా తర్వాత మాట్లాడదాం అంటే గంప దించి బలవంతంగా అందరూ కుంటలో దించి అమ్మవారిని కుంటలో పెట్టారు. కుంటలో పెట్టాక కూడా సిద్ధాంతి వచ్చి బుడిపి కొంచెం తాయెత్తులు మంత్రాలు మంత్రతంత్ర పూజలు చేసి మీరు ఈ అమ్మవారిని మించి దాటుకొని వెళ్ళిపోండి, ఇక్కడ బలి అయిపోద్ది, మీరు వేరే ఊర్లో నివసిస్తే మీకు అంతా మంచిగా జరిగిద్ది అని చెప్పిండు. తర్వాత ఎప్పటికో వాళ్ళ ఆయన వచ్చి అడిగి అంత ఎతికితే ఎప్పుడో 10-12 అప్పుడు కనపడింది. అప్పుడు దేవుడు కొద్దిగా వాకిచ్చిండు, నన్ను సత్తులు దొక్కినాయి అయ్యి నా అంటుకోమాకు ముట్టుకోమాకు, నేను పొలివేరుని దాటలేదు కాబట్టి నువ్వు పొలివేరుని దాటి వెళ్ళిపో, వెనక్కి తిరిగి చూస్తే ఇంక ఇక్కడే సెల్లాగా ఇక్కడే అయిపోతాను అన్నది. అట్నే ఆయన మధ్యలో వెనక్కి తిరిగి చూసిండు.
తర్వాత అత్తగారింటికి వెళ్ళాక ఏమైందయ్యా అమ్మాయి లేకుండా నువ్వు ఒక్కడే ఈ టైంకి వచ్చావంటే ఇట్లా సంగతి ఇట్లా జరిగిందని చెప్పకుండా తర్వాత 2 రోజులు 3 రోజుల తర్వాత ఒక చిన్నపిల్లకి ఒంటి మీదకి వచ్చి నన్ను ఇట్లా చేశారు, ఇట్లా గుంట తీసి కుంటలో పెట్టి బలిచ్చారు నన్ను అని చెప్పింది. అప్పుడు వాళ్ళందరూ వచ్చి ఇక్కడికి చూసుకున్న తర్వాత అత్తింటోళ్ళు పుట్టింటోళ్ళు మూడేపులు మూడు బండ్లు పెట్టి, మూడేపులు మూడు బండ్లు పెట్టి కొంచెం పసుపు కుంకుమ వేసి అమ్మవారికి ఒక కొబ్బరికాయ కొట్టుకొని అత్తింటోళ్ళు పుట్టింటోళ్ళు వెళ్ళిపోయారు. అప్పుడు అమ్మవారు మళ్ళీ వాళ్ళకి వాకిచ్చింది, మీరు పూజ అత్తింటోళ్ళు అంటే యాదవరే అమ్మవారు కొరువోళ్ళు, అత్తింటోళ్ళు కొరువోళ్ళు, పుట్టింటోళ్ళు గుర్రం వాళ్ళు. వాళ్ళకి వాకిచ్చింది, నా పూజల మీద మీరు బతకొచ్చని ఒక వాకిచ్చిపోయింది అమ్మవారు. అట్నే ఫస్ట్ కాంచి వంశపారపర్యంగా ఇక్కడ అమ్మవారు యాదవులు పూజ చేస్తున్నారు. మంచి పవర్ఫుల్ అమ్మవారు. పిల్ల సంతానం లేని వాళ్ళకి సంతానం బాగుంటుంది. ఆదివారం భక్తులు బాగా చాలామంది వస్తారు. మంచి తిరునాళ్ళ బాగుంటుంది.
కోరిన కోరికల నుంచి.
అన్ని సౌకర్యాలు కలుగుతాయి ఇక్కడ, మీకు ఇబ్బంది.
భక్తులు ఎక్కువ ఆదివారం వస్తారు.
ఆదివారం ఎక్కువ వస్తారు భక్తులు.
బేస్తారం ఆదివారం 2 వారాల పాటు వస్తారు.
మీకు అన్ని సౌకర్యం కలిగిద్ది ఇక్కడ. ఏవి కావాలంటే అవన్నీ ఉంటాయి.
ఏ రోజు వస్తారు కానీ ఆదివారం బాగా ఫుల్గా ఉంటారు. ఏ రోజు ఉంటారు.
మంచినీళ్ళు కానీ ఏమైనా టెంట్ సామాన్లు అయినా ఏమైనా కొబ్బరికాయలు, పిల్లల బొమ్మలు ఆడుకునేవి మొత్తం అన్నీ దొరుకుతాయి,
టెంట్ సామాన్లు, వాటర్ క్యాన్లు.
అన్నీ దొరుకుతాయి.
ఓకే అయ్యగారు. వచ్చిన భక్తులకి ఇక్కడ డ్రింక్స్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. సత్తెమ్మ తల్లి కూల్ డ్రింక్స్ జనరల్ స్టోర్స్. వచ్చిన భక్తులకి వాటర్ ఫెసిలిటీ ఉంది. వచ్చిన భక్తులకి టెంట్ హౌస్ ఏమన్నా కావాలి అనుకుంటే శ్రీ సత్తెమ్మ తల్లి టెంట్ హౌస్ కూడా ఉంది ఇక్కడ. శ్రీ సత్యమ్మ తల్లి పాలు పొంగించుకునే గది.
అది పొంగల్ గది. అంటే పొంగల్ షెడ్ అనే కాదు, టెంట్ సామాన్ పరంగా ఎక్కువ.
ఇక్కడ వచ్చిన భక్తులకి టెంట్ హౌస్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. అడిగి తెలుసుకుందాం అన్నని. చెప్పన్న.
ఇక్కడ వంట సామాను పరంగా అన్నీ దొరుకుతాయండి. అర కేజీ గిన్నె కానించి 70-80 కిలోల గిన్నె దాకా దొరుకుతుంది. ఒక ఫంక్షన్లు వచ్చేసి ఒక 20-30 ఫంక్షన్లు అవలేలుగా చేసుకోవచ్చు. 100 మంది ఫంక్షన్లు, 200 ఫంక్షన్లు, ఒక 20-30 మందికి సరిపడా సామాను ఇక్కడ దొరుకుతాయి.
ప్రతిరోజు తీసే ఉంటుంది అన్న?
ప్రతిరోజు 360 రోజులు షాప్ తీసే ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు.
తీసే ఉంటుంది.
కొబ్బరికాయలు కానీ, వాటర్ క్యాన్లు కానీ, డ్రింక్స్ A to Z అన్నీ ఉంటాయి. కానీ మీకు వెచ్చాలకు సంబంధించినవి కానీ ఏటపోతులు మీరు తెచ్చుకోవాలి.
తెచ్చుకోవాలి భక్తులు.
మిగతా అవన్నీ దొరుకుతాయి.
ఓన్లీ మీరు ఇచ్చేదంటే టెంట్ హౌస్, వంటకు సంబంధించి టెంటులు.
మేము ఇచ్చేది టెంట్ హౌస్. ఏ గిన్నె కావాలన్నా A to Z కుర్చీలు కానీ బల్లలు కానీ, కుర్చీలు వచ్చేసి మీకు ఇక్కడ 100 కుర్చీలు కావాలన్నా ఒక 10 ఫంక్షన్లకి మినిమం దొరుకుతాయి.
ఓకే ఓకే.
ఇబ్బంది లేదు. వారానికి వచ్చేసి 10 ఫంక్షన్లు అంటే ఎక్కువే ఇక్కడ, ఎక్కువే.
ఓకే.
చిన్న చిన్న ఫంక్షన్లు, పెద్ద ఫంక్షన్లు
పెద్ద ఫంక్షన్లు. అది అండి. ఇక్కడికి వచ్చిన భక్తులు టెంట్ హౌస్ ఫెసిలిటీ కూడా ఉంటుంది, ఇబ్బంది అయితే ఉండదు.
ఫుల్లుగా. పొంగల్ షెడ్ సౌకర్యం ఉంటుంది, టెంట్ హౌస్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. వాటర్ క్యాన్లు కానీ, అది వాటర్ ప్యాన్ అటు పక్కది, అది వాటర్ ప్యాన్, అన్నీ ఉంటాయి, ఇబ్బంది ఏం లేదు.
కనబడేది. అడవి satteamma thalli temple చుట్టూ ఇలా ఉంటుంది.
అమ్మవారు తన బిడ్డలను కంటికి రెప్పలా కాపాడుతుందని, సంతానం లేని వారికి సంతానాన్ని ప్రసాదిస్తుందని భక్తులు ప్రగాఢ విశ్వాసం. ఇది ఒక కొండపై వెలిసి ఉన్న పురాతన ఆలయం. చుట్టూ పచ్చని ప్రకృతి సోయగాలు ఉంటాయి. ఆషాఢ మాసంలో ఇక్కడ పెద్ద ఎత్తున మహోత్సవాలు జరుగుతాయి. వెలగలేరు గ్రామ దేవతగా కూడా ఈ అమ్మవారు పూజలు అందుకుంటారు. పూర్వకాలం నుండి పూజలు అందుకుంటున్న ఈ ఆలయం భక్తుల కోరికలు తీర్చే చల్లని తల్లిగా ప్రసిద్ధి చెందింది.
satteamma thalli temple దగ్గర నాగేంద్ర స్వామి ఉంటాడు.
నా వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి.